గుండమ్మ అంటుంది ఆదిత్యతోని, నేనేదో చిన్నగా టంగని కొట్టాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి టంగని కొట్టావా, నా గుండు పగిలిపోయింది గుండు అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. అది కాదండి, మీరు అసలు నా బుగ్గ మీద పౌడర్ ఉంటే మామూలుగా చెప్పచ్చు కదా తుడుచుకో అని, ఏదో చేసేలా వచ్చి అలా వచ్చేసరికి నేను ఇంకేదో అనుకున్నాను అందుకే అలా చేశాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, ఇందాక కూడా ఇదే డైలాగ్ వాడావే ఏదో చేస్తానని, ఇంతకీ నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని చెప్పి ఆదిత్య అంటాడు. మళ్ళీ అదంతా చెప్పి మీ గుండు పగిలి ఇదంతా అవసరమా, ఏం అవసరం లేదు పదండి అని చెప్పి ఇక అక్కడి నుంచి గుండమ్మ ఆదిత్య హాల్లోకి వస్తారు. ఇక హాల్లో ఏమో శ్రీనివాసరావు అలాగే కామాక్షి కూర్చుని ఉంటారు. ఏంటి గుండమ్మ ఎక్కడికి బయలుదేరారు, సినిమాకి ఏమైనా వెళ్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది కామాక్షి. అప్పుడే మెట్లు దిగి వస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక గుండమ్మ అంటుందన్నమాట కామాక్షితోని, అయ్యో లేదత్తయ్య సినిమాకేం కాదు, మేము అది ఆడిటోరియంకి వెళ్తున్నాము, నిన్న మన ఫంక్షన్ జరిగింది కదా అక్కడ అనగానే మళ్ళీ ఆడిటోరియం ఎందుకమ్మా అని చెప్పి కామాక్షి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, అది ఏం లేదత్తయ్య, మన పల్లవికి పాము కట్టేసింది కదా, అసలు అంత పెద్ద ఆడిటోరియంలోకి లోపలికి రానివ్వాలంటే ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేసి మరీ లోపలికి పంపిస్తారు, అలాంటిది పాము రావడం అంటే నాకు అది నార్మల్ విషయంలో అనిపించట్లేదు, ఎవరో కుట్ర అనిపిస్తుంది, అందుకే వెళ్ళి కనుక్కుందామని వెళ్తున్నాము అని చెప్పి గుండమ్మ ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు కామాక్షి, అమ్మో ఆ పాము విషయం చెప్పకే బాబు, నాకు ఇంకా వణుకొచ్చేస్తుంది అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి నవ్వుకొని అక్కడికి వస్తుంది. ఏంటి మీరు వెళ్ళి అక్కడికి పాము ఎలా వచ్చింది తేలు ఎలా వచ్చింది అంటే నవ్వుతారు, మీ పరువే పోతుంది. అయినా లోపలికి వచ్చే వాళ్ళందరినీ చెక్ చేస్తారు, పాములు తేవులు వచ్చాయా అని చెప్పి ఎవరు చెక్ చేయరు. మీరు వెళ్ళి అనవసరంగా అక్కడ వాళ్ళని వెళ్ళి కనుక్కుంటే పరువు పోయేది మీదే, అందుకే ముందుగా చెప్తున్నాను జాగ్రత్త అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ, మా పరువేం పోదు, అక్కడికి వెళ్తే కొత్త నిజాలు ఏమైనా బయటపడతాయేమో, మేం చేతి చూస్తాము, సరే అయితే వెళ్ళొస్తాము అని చెప్పి గుండమ్మ ఆదిత్య బయలుదేరుతారు. ఇక వైష్ణవి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇది ఆపినా కూడా ఆగలేదే, ఎలాగా ఏమైనా తెలుస్తుందా ఏంటి అన్నట్టుగా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క కాలేజ్లో డ్రింక్స్ తాగేసి రెడీగా ఉంటారనమాట వీళ్ళంతా, పల్లవి వీళ్ళంతా కూడా. ఇక ఆ డైరెక్టర్ ఏమో ఇంతకీ రెడీ అయినా అమ్మా అని చెప్పి అనగానే, హా సార్ ఫుల్ ఎనర్జెటిక్గా ఈరోజు ఎపిసోడ్ చేస్తాం సార్ రిహార్సల్ అని చెప్పి అక్షిత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత యాక్షన్ స్టార్ట్ అవుతుందనమాట. ఈ రోజైనా కొంచెం మంచిగా ఇవ్వండి సార్ ఎపిసోడ్ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ డైరెక్టర్ అంటారు, అయ్యో అమ్మా ఈరోజు ఎపిసోడ్ అదిరిపోతుంది, నువ్వు అలాగే చరణ్ ఇద్దరు మాత్రమే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అదేంటి సార్ మరి నేనేం చేయాలి అని చెప్పి డైరెక్టర్ని అడుగుతుంది పల్లవి. అప్పుడు డైరెక్టర్ సార్ అంటారు, నువ్వు మీ చెల్లి అలా వచ్చి అలా వెళ్ళిపోవడం తప్ప ఈ సీన్లో పెద్ద ఏం లేదమ్మా మీ ఇద్దరికి, మొత్తం అంతా అక్షిత చరణ్లే చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్షిత ఇక కన్ను ఎగరేస్తూ ఉంటుందన్నమాట పల్లవి పైన. తర్వాత ఇక డైరెక్టర్ చెప్తారనమాట రిహార్సల్ ఏం చేయాలనేది. ఇక అక్షితకు చెప్తూ ఉంటారు, అమ్మ అక్షిత మీ ఫ్రెండ్స్ ఎటు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నువ్వు నీ దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, ప్రేమించావు, మళ్ళీ వారింట్లోనే పని మనిషిలాగా చేరడం ఏంటే, అసలు నీకు సిగ్గుందా బుద్ధుందా అని చెప్పి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు తిట్టి నిన్ను రెచ్చగొడతారు. వెళ్ళి చరణ్ని అడుగు అని చెప్పి పెళ్లి చేసుకోమన్నట్టుగా అడగమని రెచ్చగొడుతూ ఉంటారు మీ ఫ్రెండ్స్. ఇక నువ్వు వచ్చి చరణ్ని అడగాలి అని చెప్పి ఆ డైరెక్టర్ సార్ చెప్తూ ఉంటారు. మరి నేనేం చేయాలి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. చెప్పాను కదమ్మా, నువ్వు కాఫీ కప్ తీసుకొచ్చి ఇలా వచ్చి ఇలా ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప నీకేం లేదు అని చెప్పి డైరెక్టర్ అంటారు. ఇటు పక్క రిహార్సల్ స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక అక్షిత గిన్నెలు తోముతూ ఉంటే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు. ఏంటి అక్షిత, చరణ్ని ప్రేమించావు, ప్రేమించిన దాన్ని పెళ్లి చేసుకున్నావా అనగానే, ఎక్కడే, తనేమో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడుగా, ఇంకెక్కడ, వాడిని వదలలేక నేను ఇలాగ వారింట్లోనే పని మనిషిగా చేరాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, అసలు సిగ్గుందా బుద్ధుందా, వెళ్ళి చరణ్ని నిలదీయి, నిజంగా నేను ప్రేమిస్తే అసలు నువ్వు వాళ్ళింట్లో పని మనిషిగా ఉంటే అసలు తను ఎలా చూడగలుగుతున్నాడు, నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పు, నిలదీయి అని చెప్పి ఇక బాగా రెచ్చగొట్టడంతో ఇక అక్షిత వస్తూ ఉంటుందన్నమాట చరణ్ దగ్గరికి. అదిగో చరణ్ ఆల్రెడీ హాల్లో ఉన్నాడు, వెళ్ళు అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక ఇటు పక్క పల్లవి చరణ్తో అంటుంది, ఏమండి మీకు కాఫీ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుందనమాట పల్లవి. అదిగో చరణ్ ఒక్కడే ఉన్నాడు వెళ్ళు అని చెప్పి ఫ్రెండ్స్ అనడంతో అక్షిత వెళ్తుంది. చరణ్ నీతో మాట్లాడాలి అని చెప్పి అక్షిత అంటుంది. అదిగో మా ఆవిడ ఇంట్లోనే ఉంది, ఇప్పుడు కాదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, మీ ఆవిడ ఉంటే నాకేంటి, నువ్వు నా సంగతి తేల్చి ముందు, అసలు నువ్వు నన్ను ప్రేమించావా లేదా, నేను నీ మనసులో ఉన్నానా లేదా అని చెప్పి అంటూ ఉంటే, మనసులో ఉన్నావు అని చెప్పి అంటే అప్పుడు ఇక అక్షిత అంటుంది, మనసులో కాదు నువ్వైతే నా గుండెల్లో ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇటు డైరెక్టర్, అబ్బా ఈ డైలాగ్ నేను రాయలేదే కానీ భలే బాగా చెప్పిందే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇటువైపు ఇక అక్షిత అంటుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, మీ ఆవిడని వదిలేసేయి, వదులుతావా లేదా అని చెప్పి ఇక చరణ్ కాలర్ పట్టుకొని మరి నేను ఈ ఆవిడని వదిలేసేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడే కాఫీ తీసుకొని వస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక ఒక్కసారిగా కాఫీ కప్పుని కింద విసిరేసి, ఏమే పని దానివి మా ఇంట్లో పని చేసుకోకుండా మా ఆయన కాలర్ పట్టుకుంటావా నిన్ను అని చెప్పి అక్కడ కడిగిన గిన్నెల్లో ఒక పాత్ర తీసుకొని ఇక ఇటు అక్షిత వీపు విమానం మోత మోగిస్తూ ఉంటుంది. బాగా చితకపడుతూ ఉంటుంది. అయ్యో అక్షితను కొట్టకు అని చెప్పి ఇటు మధ్యలో చరణ్ వస్తూ ఉంటే చరణ్కి కూడా 2-3 షాట్లు పడుతూ ఉంటాయి. దెబ్బలు తిన్న అక్షిత, ఏంటి సార్ అసలు ఈ సీన్ ఉందా సార్ రిహార్సల్లో, లేనిది ఇది ఎందుకు మాట్లాడుతుంది, ఎందుకు ఇలా చేస్తుంది, ఏం మాట్లాడరేంటి అని చెప్పి అక్షిత డైరెక్టర్తో అంటూ ఉంటే అప్పుడు డైరెక్టర్ అంటారు, అది కాదమ్మా, ఏ భార్య అయినా భర్త దగ్గరికి వేరే అమ్మాయి ఇలా వచ్చిందంటే ఏ భార్య అయినా ఊరుకుంటుందా, నాలుగు వాయింపులు వాయిస్తుంది కదా, ఇంప్రవైజేషన్ అమ్మా, క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయింది, అమ్మ పల్లవి నువ్వు కంటిన్యూ అని చెప్పి అనగానే thank you sir, me support ఇలా ఉంటే నేను రెచ్చిపోతాను అని చెప్పి పల్లవి మళ్ళీ మళ్ళీ దంచుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్, ఏంటి ఈ పల్లవి మాత్రమే క్యారెక్టర్లో ఇంప్రవైజేషన్ చేయాలా, మనం చేయకూడదా, పదవి చెప్దాం దీని పని అని చెప్పి ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు. ఏంటి మా అక్షితను కొడుతున్నావు అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అప్పుడు ఇక పల్లవి కొట్టేదల్లా ఆపి, రండి మేడం రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, పక్కన వాళ్ళ కాపురంలో చిచ్చు పెట్టడానికి మీలాంటి వాళ్ళు చాలు, ఫ్రెండ్స్ కాపురాలు కూలుస్తారా అని చెప్పి ఇక వాళ్ళని కూడా దంచుతూ ఉంటుంది. ఇక ఏయ్ నన్నే మా ఫ్రెండ్స్నే కొట్టబోతున్నావా అని చెప్పి ఇక అక్షిత ఏ అని చెప్పి చెయ్యి ఎత్తుతుందనమాట. ఇక అదే టైంకి కడుపులో గడిబిడయ్యి ఇప్పుడే వస్తాను సార్ 1 minute అని చెప్పి గబగబా వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇక ఫ్రెండ్స్ అనుకుంటారు ఇదేంటి పల్లవి కదా వాష్రూమ్లోకి వెళ్ళాలి, అక్షిత వెళ్ళిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే కాసేపట్లో ఈ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వాష్రూమ్కి వెళ్తారు. అలా 4-5 సార్లు ఇటు ఫ్రెండ్స్ అటు అక్షిత వాష్రూమ్కి వెళ్తూ వస్తూ ఉంటారు. ఏమైందమ్మా ఇన్నిసార్లు వాష్రూమ్కి అని ఇక అక్షిత వచ్చి నిన్ను అని చెప్పి పల్లవిని అనబోయి ఇక నీరసం వచ్చేసి అలా పడిపోతుంది సోఫా దగ్గర. ఇక చరణ్ వచ్చి ఏమైంది అక్షిత అని చెప్పి అనగానే అక్షిత అంటుంది stomach upset Charan, director sir ఇవాళ నాకు ఓపిక లేదు, రేపు కంటిన్యూ చేద్దాము రిహార్సల్ అనగానే ఓకే ప్యాకప్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట డైరెక్టర్ సార్. ఇక అందరూ కూడా వెళ్ళిపోగానే ఇక చరణ్ అంటాడు అయ్యో స్టమక్ అప్సెట్ అయిందా, నేను ఇప్పుడే వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తాను అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత అబ్బా అమ్మ అనుకుంటూ అక్షిత అక్షిత ఫ్రెండ్స్ ఇద్దరు అక్కడే ఉంటే ఇక పల్లవి అంటుంది ఏంటమ్మా అక్షిత వాష్రూమ్కి వెళ్ళాల్సింది నేను, మీరు వెళ్ళారు, మోషన్స్ ట్యాబ్లెట్ కదా నాకు ఇచ్చింది, కానీ మీరెందుకు మోషన్స్కి వెళ్తున్నారు? ఎందుకంటే మీరు ఆ ప్యూన్తో కలిసి చేతులు కలిపి చేశారు కదా, నేను వెళ్ళి మొత్తం అంతా ఇంప్రవైజేషన్ చేశాను. అక్కడ ఏం చేశానంటే నువ్వు నేనే తాగాల్సిన జ్యూస్ గ్లాస్లో మోషన్ ట్యాబ్లెట్ వేసావు, ఇంకొక 2 గ్లాసెస్లో మోషన్ ట్యాబ్లెట్ వేయమని అతన్ని బెదిరించాను. ఎందుకంటే మీరు చెప్తున్న మాటలంతా కూడా నా ఫోన్లో రికార్డ్ చేశాను, ఆ ప్యూని బెదిరించాను. నువ్వు కనుక నేను చెప్పింది చేయకపోయావంటే ప్రిన్సిపల్ సార్కి ఈ వీడియో చూపిస్తాను, నీ పోస్ట్ ఊస్టింగ్ అయిపోతుందని చెప్పి బెదిరించగానే ఇక ప్యూన్ నేను చెప్పినట్టు చేసి మీ ముగ్గురికి మోషన్ ట్యాబ్లెట్ ఉన్న జ్యూస్ ఇచ్చాడు, ఆ రకంగా చేశాను నేను అని చెప్పి అనగానే ఇక కోపంతో అక్షిత లేచి ఏయ్ పల్లవి నాతో పెట్టుకున్నావనుకో ఇదే కాలేజీ పైకి తీసుకెళ్ళి నీ గొంతు పట్టుకొని పైనుంచి వదిలేస్తాననుకో, తోసాననుకో ఒక తోపు పైనుంచి కింద పడి తల పగిలి చేస్తావు ఆ రాముగాళ్ళలాగా అని చెప్పి పదండి నాతో పెట్టుకోకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట అక్షిత అక్షిత ఫ్రెండ్స్. ఇక అక్షిత ఫ్రెండ్స్ ఏంటి అక్షిత ఇలా మాట్లాడిందంటే చూస్తారు కానీ ఏమనరు. ఇక అక్షిత అక్షిత ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పల్లవికి డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి అక్షిత ఇలా అనింది ఏంటి రాము గురించి పైనుంచి తల పగిలి చేస్తావు తోస్తాను అన్నట్టుగా అని ఇక పల్లవికి ఒకలాగా డౌట్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఒక ప్లేస్లో పల్లవి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడికే కదా రమ్మన్నాడు ఇంకా రాలేదు అని చెప్పి చరణ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అటువైపుగా ఇద్దరు రౌడీలు ఇక బైక్ మీద వెళ్తూ ఉంటారు. రే పాపరా ఒక్కతే ఉంది అనగానే ఒక్కతే ఎందుకుంటుంది, ఇప్పుడు మనం వెళ్తే ముగ్గురం అవుతాము అని చెప్పి ఇద్దరు రౌడీలు పల్లవి దగ్గరికి వచ్చి ఏ పాప అని చెప్పి అనగానే ఏంటి పాపనా అని చెప్పి నువ్వు ఒకసారను అని చెప్పి ఇంకొక రౌడీని కూడా అనమంటుందన్నమాట పల్లవి. పాప అని చెప్పి మళ్ళీ ఇంకో రౌడీ అంటాడు. ఇద్దరు రౌడీలు పాప పాప అనేసరికి ఇక మురిసిపోయి వాళ్ళకి సెకండ్ ఇస్తూ చాలా ఇదిగా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇదంతా దూరంగా బైక్ మీద వస్తున్న చరణ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఏంటి పల్లవి వీళ్ళతో సరదాగా మాట్లాడుతుంది, వాళ్ళు చూస్తే రౌడీలాగున్నారు అని చెప్పి ఏయ్ పల్లవి నీకు తెలుసా వీళ్ళెవరో అనగానే తెలీదు కాదే నన్ను పాప అన్నారు అనగానే హో పాప అన్నారని మురిసిపోయి సెకండ్ ఇచ్చి మరీ మాట్లాడుతున్నావా, ఇదిగో ఈవిడ పాప కాదు పీప, అందరూ పీప అంటారు, మీరే పాప అనేసరికి మురిసిపోయి సెకండ్ ఇచ్చింది, అంతకుమించి ఏం లేదు అని చెప్పి చరణ్ అంటాడు. ఇప్పుడు రౌడీలు అదంతా మేము చూసుకుంటాం కానీ పక్కకెళ్ళు అని చెప్పి చరణ్కి చెప్తూ ఉంటాడు. పో పో అని చెప్పి పల్లవి కూడా అంటూ ఉంటే ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.